హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel sdv vlogs. ఈరోజు వీడియోలో పన్నీర్ని పర్ఫెక్ట్గా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పన్నీర్ని కర్రీ చేసుకొని చపాతీలో కానీ, రోటీలో కానీ, pulao, fried rice, white rice దేనిలో తిన్నా సరే టేస్ట్ చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు టేస్ట్ చేయాల్సిన రెసిపీ ఇది. జనరల్గా పన్నీర్ తయారు చేసేటప్పుడు పొడి పొడిగా విరిగిపోతుంటుంది కదండి. అలా విరిగిపోకుండా ఎలా పర్ఫెక్ట్గా చేయాలనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చూపించాను. ఒకసారి వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. పెద్ద పెద్ద రెస్టారెంట్లలో పన్నీర్ ఎలా అయితే ఉంటుందో అలాగే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలంటే చిన్న చిన్న టిప్స్ పాటిస్తే సరిపోతుందండి. ఆ టిప్స్ ఏంటనేవి నేను ఈ వీడియోలో క్లియర్గా చూపించాను. ఒకసారి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా పన్నీర్ పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ పాలు మరిగించుకోవడం కోసం ఒక మందపాటి స్టీల్ గిన్నె తీసుకొని అందులో 2 లీటర్ల దాకా పాలు తీసుకొని మరిగించుకుంటున్నాను. 2 లీటర్ల పాలతో నేను పన్నీర్ తయారు చేస్తున్నానండి. పాలు పోసుకున్న గిన్నెని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచి పాలు అడుగంటకుండా మాడకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కదుపుతూ పాలు పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. పన్నీర్ క్వాంటిటీ అనేది మనం తీసుకున్న పాలు క్వాలిటీని బట్టి ఆధారపడి ఉంటుందండి. పన్నీర్ క్వాంటిటీ అనేది మనకి ఎక్కువగా రావాలంటే ఫుల్ ఫ్యాట్ ఉన్న పాలను తీసుకోండి, పన్నీర్ అనేది ఎక్కువగా వస్తుంది. తక్కువ క్వాలిటీ ఉన్న పాలు తీసుకోవడం వల్ల మనకు పన్నీర్ అనేది పర్ఫెక్ట్గా రాదండి. అంతేకాకుండా పన్నీర్ క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది. ఈ పన్నీర్ తోటి స్వీట్ రెసిపీస్ చేసుకోవచ్చు, దాబా స్టైల్లో డిఫరెంట్ రెసిపీస్ కూడా చేసుకోవచ్చు. చపాతీ, రోటీ, పుల్కాలోకి ఈ పన్నీర్ తోటి కర్రీ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అంతేకాకుండా పలావ్, ఫ్రైడ్ రైస్, వైట్ రైస్లో కూడా ఈ పన్నీర్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. అందరూ ఒకసారి టేస్ట్ చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఒకసారి ట్రై చేయండి. ఇలా స్టవ్ మీద మరిగించుకుంటున్న పాలను ఓన్లీ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల పాలు అడిగంటిపోయి పన్నీర్ అనేది మనకు పర్ఫెక్ట్గా రాదు. ఇలా స్టవ్ మీద పెట్టుకున్న పాలని 2-3 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. మనం పాలు మరిగించుకునే గిన్నె అనేది మందంగా ఉండాలండి, అది మర్చిపోకండి. వీడియోలో చూపిస్తున్నట్టు పాలు చక్కగా మరిగి 2-3 పొంగులు వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి మరిగించుకోవాలి. ఇలా 2-3 సార్లు పొంగు వచ్చే వరకు చక్కగా మరిగించుకున్న పాలను స్టవ్ ఆఫ్ చేసి దించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెనిగర్ క్వాంటిటీ ఎంత యాడ్ చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో పావు కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం బౌల్లోకి తీసుకున్న వాటర్ వేడి నీళ్ళు కాదండి, చల్లని నీళ్ళే. మనం తీసుకున్న వాటర్లో 2 టేబుల్ స్పూన్ వెనిగర్ యాడ్ చేస్తున్నాను. మీకు వెనిగర్ అనేది అందుబాటులో లేకపోతే నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చండి. కాకపోతే నిమ్మరసం యాడ్ చేసుకోవడం వల్ల పన్నీర్ అనేది కడగాల్సి ఉంటుంది. కానీ వెనిగర్ వేయడం వల్ల మనకి యూజ్ ఏంటంటే పన్నీర్ అనేది పర్ఫెక్ట్ టేస్ట్, పర్ఫెక్ట్ టెక్స్చర్లో వస్తుంది. వాటర్, వెనిగర్ ఒకసారి మిక్స్ చేసుకోండి.
మనం ముందుగా మరిగించుకున్న పాలను ఒకసారి మళ్ళీ కలపండి. మనం ముందుగా మరిగించుకున్న పాలలో మనం తయారు చేసి పెట్టుకున్న వాటర్ అండ్ వెనిగర్ మిక్సర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. గుర్తుపెట్టుకోండి, వెనిగర్ మొత్తాన్ని ఒకేసారి యాడ్ చేయకూడదండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటున్న కొద్దిసేపటికే పాలు విరగడం అనేది స్టార్ట్ అవుతుంది. చూసారు కదండి, పాలు విరిగిపోయి పర్ఫెక్ట్ పన్నీర్ అనేది తయారవుతుంది. ఇప్పుడు మనకు తయారవుతున్న పన్నీరు అడుగు పట్టకుండా కదుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదండి, ఇలా తయారైన పన్నీర్ నుండి పాలు నీళ్లు సెపరేట్ అయిపోయాయి. ముందుగా మనం చెప్పుకున్నట్టు పెద్ద పెద్ద రెస్టారెంట్లలో పన్నీర్ ఎలా అయితే తయారవుతుందో అలా ఇంట్లోనే తయారవుతుంది. ఇలా వెనిగర్ వేశాక పాలల్లో నుంచి పన్నీర్ రావడానికి నాకు 3 నిమిషాల టైం పట్టిందండి. చూస్తున్నారు కదండి, పన్నీర్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం లో ఫ్లేమ్లో పెట్టి పాలను మరిగించుకోవడం వల్ల మాత్రమే పన్నీర్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టుంటే మాత్రం పన్నీర్ మాడిపోయేది. ఇలా పాలు విరిగిపోయిన తర్వాత కింద ఒక గిన్నె పెట్టుకొని దాని మీద కాటన్ క్లాత్ ఒకటి పెట్టుకొని విరిగిపోయిన పాలను అందులో వేసుకోవాలి. ఈ పన్నీర్ని వాటర్తో వాష్ చేయకూడదండి. ఒకవేళ వాటర్తో వాష్ చేస్తే కూల్ వాటర్ తగిలి గట్టిగా అయిపోయి పొడి పొడిగా అయిపోతుంది. వాటర్ మొత్తం డ్రైన్ అయిపోయాక కింద జల్లెడ పెట్టి దానిపైన పన్నీర్ మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో పెట్టి దానిపైన వెయిట్ పెట్టుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడే ఈ పన్నీర్ని మనం సెట్ చేసేసుకోవాలండి. ఇలా వెయిట్ పెట్టిన తర్వాత ఒక గంట పాటు దాన్ని అలా వదిలేస్తే మనకు పర్ఫెక్ట్ పన్నీర్ అనేది తయారవుతుంది. చూస్తున్నారు కదండి, ఎంతో సాఫ్ట్గా మనకు నచ్చిన స్టైల్లో పన్నీర్ అనేది తయారైంది. ఇలా తయారు చేసుకున్న పన్నీర్ని మనకు నచ్చిన స్టైల్లో కట్ చేసుకొని ఏ కర్రీస్లో కన్నా యూస్ చేసుకోవచ్చు. ఈ పన్నీర్ అనేది ఇంత పర్ఫెక్ట్గా రావడానికి నేను 2 లీటర్లు హెవీ ఫ్యాట్ ఉన్న పాలు అనేది యూస్ చేశానండి. 2 టేబుల్ స్పూన్ వెనిగర్ కూడా యూస్ చేశాను. 2 లీటర్ల పాలకి దాదాపు 250 to 260 grams వరకు పన్నీర్ అనేది వచ్చింది. ఈ పన్నీర్ యూస్ చేసి పన్నీర్ కాజు కర్రీ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఆ వీడియో కూడా తప్పనిసరిగా చూడండి. మీరు ఈ పన్నీర్ని స్టోర్ చేసుకోవాలనుకుంటే కనుక జిప్లాక్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, అందులోంచి ఎయిర్ మొత్తాన్ని బయటకు తీసేసి అందులో పన్నీర్ వేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకున్న పన్నీరు 3 to 4 days వరకు ఫ్రెష్గా ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటకు తీసుకుని యూస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.